అబ్రహామును చూపిస్తూ మాట్లాడాడు. అబ్రహాము యొక్క జీవిత చరిత్ర అంతా కూడా మనతో ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకంటే అబ్రహాము జీవితంలో ప్రభు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు. వాగ్దానం ఇచ్చి నెరవేర్చక మానే దేవుడు కాదాయన. నువ్వు అనుకుంటావు మాటిస్తే తప్పుతాడు అనుకుంటావు. ఈ సంవత్సరం అంతా కూడా నాకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చబడలేదేంటి, ఇంకెప్పుడు నెరవేర్చబడిద్ది, ఈ సంవత్సరం అంతా కూడా ముగింపులోకి వచ్చాం కదా అని ఎన్నోసార్లు అనుకున్నావు. నీకు ఇచ్చినటువంటి ఆ వాగ్దానాన్ని చేతి పట్టుకుని ఎన్నోసార్లు నిరుత్సాహపడ్డావు. కానీ ప్రభు అంటున్న మాట ఏంటంటే, ఒకవేళ ఈ 2025 సంవత్సరంలో నీకు ఇవ్వబడిన వాగ్దానం నెరవేర్చబడలేదేమో, కానీ నూతన సంవత్సరంలో 2026వ సంవత్సరంలో నువ్వు అడుగు పెడుతుండగా నూతనమైన కార్యాలు చేయబోతున్నాడు ఆయన.